ఈ రాధాకృష్ణ, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అనే మంచిని చెడు అంటాడు, చెడును మంచి అంటాడు. ఏమున్నా చంద్రబాబుకు భజన చేయాలి, తెలంగాణ రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి భజన చేయాలి. ఇప్పుడు కాంగ్రెస్కు వంత పాడుతున్నాడు. అంటే ఈ రాధాకృష్ణకి ఏం పని ఉండదు. ఇక సండే రాగానే ఒకరితో ఇంటర్వ్యూ పెడతాడు, ఇక అయినవి కానీ అడుగుతుంటాడు, ఈయనకేమనిపిస్తుంది అడుగుతుంటాడు. అట్లా సోయి తప్పి జర్నలిజంలో ఎల్లో జర్నలిజం చేస్తున్నాడు, మంచి జర్నలిజం చేయట్లేదు. ఇక కార్టూన్ వేసిండు చూడండి, వేసిండు ఇక్కడ సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎంఏ బేబీ. ఇగో సుత్తి కొడవలి దాని మీద ఆయన చుత్త పట్టుకొని ఎంఏ బేబీ నడుస్తున్నట్టు. ఇది ఇగో ఇక్కడ క్లియర్గా ఉంది. ఇగో ఈ సుత్త కొడవలి దాని మీద నడుస్తుండు. అంటే ఇది నడవడం చాలా ఇబ్బంది అని చూపించడం కోసం ఆయన కార్టూన్ వేసిండు. ఎంత దరిద్రుడు చూడండి. రాధాకృష్ణకు మోరల్ వాల్యూస్ ఉండవు. డబ్బులు ఇస్తే ఏ వార్తనైనా మంచిని చెడుగా రాస్తాడు, చెడును మంచిగా రాస్తాడు. అట్లాంటి రాధాకృష్ణ జర్నలిజంలో ఉన్నాడు, అది బాధాకరం. ఎవరైనా అప్రిషియేట్ చేయాల్సిందే. అప్రిషియేట్ చేసి వాళ్ళను ఎవరైనా కొత్త కార్యదర్శి కనుక అయితే అప్రిషియేట్ చేసి మంచి జనాలకు మంచి చేయమని చెప్పాలి తప్ప వెకిలి చేష్టలు చేసే మనస్తత్వం రాధాకృష్ణ కలిగి ఉంది. కాబట్టి రాధాకృష్ణ కూడా ఎప్పుడో వెకిలి చేష్టల మీద జనాలు సిరుగులు పెట్టే రోజు దగ్గరలోనే ఉన్నది.